దివంగత హీరో ఉదయ్ కిరణ్ 'మనసంతా నువ్వే' చిత్రం రీ రిలీజ్పై అభిమానులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ అంశంపై డైరెక్టర్ వీఎన్ ఆదిత్య చేసిన వ్యాఖ్యలు సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఉదయ్ కిరణ్ కెరీర్లో ఈ సినిమా ప్రాముఖ్యత, అభిమానుల కోరికను ఇది తెలియజేస్తోంది. దివంగత హీరో ఉదయ్ కిరణ్ ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి చెప్పనవసరం లేదు. ఎన్నో యూత్ఫుల్ లవ్ ఎంటర్టైనర్ చిత్రాలతో అలరించిన ఈ హీరోకి మేల్, ఫీమేల్ ఫాలోయింగ్ ఓ రేంజ్లో ఉందనడంలో సందేహం లేదు. 90, 20లో ప్రేమకథ సినిమాలు చేస్తూ బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకున్నారు. చిత్రం, నువ్వే నువ్వే, మనసంత నువ్వే సినిమాలతో సూపర్ డూపర్ హిట్ అందుకున్నారు. ఈ సినిమాలు ఉదయ్ కిరణ్ కెరీర్లో ఓ మైలురాయి అని చెప్పాలి. ఈ చిత్రాలు ఒక్కసారిగా ఉదయ్ని స్టార్ హీరోని చేశాయి. ఎంతో మంది అమ్మాయిల కలల రాకుమారుడిగా మార్చాయి. అలా ఎన్నో హిట్ సినిమాలు చేసిన ఉదయ్ని ఆ తర్వాత వరుస ఫెయిల్యూర్స్ వెంటాడాయి. అతడితో సినిమాలు చేసేందుకు డైరెక్టర్స్ కూడా ముందు రాకపోవడం ఉదయ్ సినీ కెరీర్ స్లో డౌన్ అయ్యాయి. అలా కొంతకాలంగా ఈ యంగ్ హీరో ఇండస్ట్రీకి దూరం అయ్యాడు. అదే టైంలో ఉదయ్ చావు కబురు అందరికీ షాకిచ్చింది. ఉదయ్ ఆత్మహత్య చేసుకుని చనిపోయాడంటూ ఉన్నట్టు వార్త బయటకు రావడంతో అభిమానులంతా షాక్కు గురయ్యారు. ఇప్పటికీ ఈ హీరో మరణాన్ని ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. అతడి చావు కారణమేంటనేది ఎంతగానో ఆరా తీస్తున్నారు. కానీ దీనికి ఖచ్చితమైన ఆధారాలు, కారణాలు మాత్రం బయటపడటం లేదు. దీంతో ఇప్పటికీ ఉదయ్ కిరణ్ మరణం మిస్టరీగా ఉండిపోయింది. ఇదిలా ఉంటే తమ అభిమాన హీరో అర్ధాంతరంగా పోగొట్టుకున్న ఫ్యాన్స్ మాత్రం మళ్లీ ఆయనను వెండితెరపై ఓసారి చూడాలని ఆశపడుతుంటారు. ఈ క్రమంలో ఆయన హిట్ చిత్రాలను రీ రిలీజ్ చేయాలని ఆయా డైరెక్టర్లు, నిర్మాతలను రిక్వెస్ట్ చేస్తుంటారు. ఈ క్రమంలో నువ్వే నువ్వే, మనసంతా నువ్వే చిత్రాలు రీ రిలీజ్ చేయాలని కుప్పలు కుప్పలు రిక్వెస్ట్స్ వెళుతున్నాయట. దీంతో ఈ సినిమా రీ రిలీజ్ అనేది హాట్ టాపిక్ మారింది. అలాగే అవి మళ్లీ థియేటర్లలోకి వస్తున్నాయంటూ తరచూ సోషల్ మీడియా వార్తలు వస్తుంటాయి. ఇందులో ఎక్కువ ఆసక్తిని ఇస్తున్న అప్డేట్ మాత్రం మనసంతా నువ్వే రీ రిలీజ్. ఈ సినిమా రీ రిలీజ్ అవుతుందంటూ తరచూ వార్తలు వినిపిస్తుంటాయి. ఈ క్రమంలో మనసంత నువ్వే రీ రిలీజ్ పై తాజాగా ఆ మూవీ డైరెక్టర్ వీఎన్ ఆదిత్య స్పందించారు. ఇటీవల ఓ యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ సినిమా రీ రిలీజ్, ఉదయ్ కిరణ్తో తనకు ఉన్న అనుబంధంపై స్పందించారు. మనసంతా నువ్వే సినిమా రీ రిలీజ్ చేయాలని తరచూ ఉదయ్ కిరణ్ ఫ్యాన్స్ అడుగుతుంటారు. ఇప్పుడు అన్ని సినిమాలు అవుతున్నాయి. ఈ సినిమా రీ రిలీజ్ చేయడమనేది నిర్మాత నిర్ణయం. సినిమాను 4 టెక్నాలజీకి మార్చి థియేటర్లకు తీసుకురావడమనేది బడ్జెట్తో కూడుకున్న విషయానికి. హీరో రన్నింగ్లో ఉన్నాడంటే అభిమానుల కోసం ఈ సినిమాని రీ రిలీజ్ చేయడం ఈజీ. కానీ ఇప్పుడు హీరోనే లేడు. ఒక్క ఎమోషన్ కోసం సినిమాని రీ రిలీజ్ చేస్తే నిర్మాతలకు ఏం లాభం ఉండదు అని చెప్పుకొచ్చారు. ఆయన కామెంట్స్ చూస్తుంటే మనసంతా నువ్వే రీ రిలీజ్ అనేది అసలు ఉండకపోవచ్చని అర్థమైపోతుంది. మనసంతా నువ్వే రీ రిలీజ్ పై దర్శకుడు వీఎన్ ఆదిత్య వ్యాఖ్యలు అభిమానులలో ఉత్సాహం నింపాయి. ఉదయ్ కిరణ్ జ్ఞాపకాలను మళ్లీ వెండితెరపై చూడాలని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఈ సినిమా రీ రిలీజ్ పై అధికారిక ప్రకటన కోసం ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.